హాయ్ అండి అందరికీ. ఐదు నిమిషాల్లో అదిరిపోయే బీరకాయ ఫ్రైని చేసేద్దాం రండి. ముందుగా ఒక కళాయిలోనికి నూనె తీసుకుని అందులో పోపు దినుసులన్నీ వేసుకోవాలి. అందులోనే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత అందులోనికి మనము కొద్దిగా వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది. అలాగే అందులోనికి తుంచి పెట్టుకున్న కొద్దిగా ఎండుమిరకాయలను కూడా వేసేద్దాం. అలాగే కొద్దిగా కరివేపాకుని కూడా వేసిన తర్వాత మొత్తం అంతటిని నీట్గా కలుపుకోవాలి. ఇలా తాలింపు అంతా చక్కగా వేగిపోయిన తర్వాత అందులో ముందుగా సిద్ధం చేసుకున్న బీరకాయ ముక్కలను కూడా అందులోకి వేసేసుకోవాలి. అలా బీరకాయ ముక్కలను కూడా వేసుకున్న తర్వాత మొత్తం అంతటిని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపు వేసి మళ్ళీ ఒకసారి ముక్కలు అంతటి పట్టే విధంగా చక్కగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతటిని కలుపుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ మూత పెట్టి ఒక పది నిమిషాలు అలాగే ఉంచుకోవాలి. ఇలా పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా ఉన్న కర్రీ చక్కగా నీళ్ళన్నీ ఇంకిపోయి ఉంటాయి. అందులో కొద్దిగా మనం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత కర్రీని ఒకసారి మనం కలుపుకుంటే ఈ విధంగా నీళ్ళు అనేవి అందులో నుంచి వచ్చేస్తాయి అన్నమాట. వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత కర్రీ అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా ఉన్న కర్రీని మనం సిమ్లోనే ఒక పది నిమిషాలు అలాగే తిప్పుతూ వేయించుకోవాలి. ఈ విధంగా ఇంకా అందులో ఏమైనా వాటర్ ఉంటే మొత్తం అన్నీ కూడా ఎగిరిపోతాయి. ఇలా పూర్తిగా ఎగిరిపోయేంత వరకు, నూనె చక్కగా తేలేంత వరకు మనం ఆ ఫ్రైని వేయించుకోవాలి. ఈ విధ చూ చూడడానికి ఈ విధంగా ఉంటుంది. అంతేనండి, ఎంతో సింప్లీ అండ్ టేస్టీగా ఉండే బీరకాయ ఫ్రైని అయితే మనం ఇప్పుడు చూసాం కదా. ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.